చేసుకుంటూ అది అది అదిగా ధ్యానం అంటే ఒకసారి ఇంకోసారి దాన్ని ఉంచు స్థిమితంగా తీసుకెళ్ళాలి దాన్ని నిలకడ అయిపోతుంది ఓకే సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు అంటే మెడిసిన్ ఇస్తున్నారు అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు శత్రువుల సమస్యలు కావచ్చు ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు వాటన్నింటికి కూడా మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుందని ఒక నమ్మకంతో వస్తున్నారు ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు అది స్థలాభోగం ఉంది ఇక్కడ స్థలాభోగం అంటారు దాన్ని ఒక స్థలానికి పోతే మనుషుల మైండ్ మారిపోతుంది స్థలాభోగం యోగులు సాధులు సత్పురుషులు తీసిన తిరిగినటువంటి జాగా ఇది ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అనమాట ఏది కానీ ఇప్పుడు భీము పంచపాండవులు వరణ్యవాసం పోతున్నారు పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు భీముని కోపం వచ్చిందంట ఊట అర్జును అంటే తిరుగుతుండ్రు కదా ఏం తిరుగుతాయని ఎంట రాతరు భీముడు అన్న మీకి మలవాళ్ళు వస్తుంది ఏది ఇస్తుంది మారేయండి అప్పుడే ఆడికి వెళ్ళి అర్జునుడు ఏమనుకో అరే ఏదో విషగాడిగింది తిరిడా అనుకొని తెచ్చిన జ్ఞాని కదా యధిష్ఠుడు ముగలు జరిగేది భీమా ధర్మరాజు అందరు ముగలికి వెళ్ళిపోయారు ముగల్కి పోయినాక అప్పుడు అన్నాడు ధర్మరాజు ఏమంటే తమ్మి భీమా ఇక రారా చేతమి అన్నాడు ప్రజాడుగులు పోయినాక అన్నది మర్చిపోయాము అన్న ఏమన్నామో నేను కానీ ఆ కథ మానేసి కాళ్ళ మీద వాడట స్థలభోగం ఉంటుంది ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఉంటుంది ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది స్థలాభోగం ఈ గ్రహాలు గ్రహాలుగుణంగా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు అనే ఒక వెంటనే మనం ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి కనిపిస్తాయి కదా అందరికీ మనకు పైన ఈ భూమండలంకి గ్రహాలు ఉన్నాయి అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నది భూమండలం భూమి అయితే తిరుగుతుంది తన చుట్టూ తను తిరుగుతుంది ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద ఈ స్థానానికి గురుగ్రహ వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి శనిగ్రహ దిరుగుట్టు వచ్చినప్పుడు శని గ్రహం కలుగుతుంటుంది అంత అంతే తప్ప ఇంకేముండదు మనిషిది స్థలాభోగం ఉంటుంది దీనికి ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్ శుద్ధి ఉంటుంది వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడుతుంది మేము సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలిక కత్తి లేక అది నీవు బతుకుతాయి అంటే ఆడు భక్తుడు నువ్వు చచ్చిపోతూ ఉన్నాయి అంటే చచ్చిపోతాడు అంతే దాని మించి ఏముండదు ఉండదు ఇక దాంట్లో వాక్శుద్ధి అంటారు దాన్ని అంతే వాక్శుద్ధి మంత్రం ఉండదు మాయా ఉండదు దాంట్లో ఏ వాక్శుద్ది సత్యం మాట వల్ల ఉప్పు పోషణ ఉండే కత్తి లేక మెత్తగా అయిపోతుంది దానికి అంతే ఇక అందరికీ ఉన్నదా దానిక లేదా సత్యమైన మాట అనేది ఉందా లేదు ఉప్పు దొడ్డు ముచ్చేట్లు అవి మాటకు దొడ్డు పడ్డ కత్తితో ఏం పని చేస్తాం మనం దొడ్డు పడ్డ మొద్దు పడ్డ కత్తి తీసుకొని ఇద్దానికి పోతే గెలుస్తామా అతడి అతని ప్రాణమే పోతుంది కదా అందరితోనే కానీ మొద్దువాడ కత్తులు అయినాయి దొడ్డు దొడ్డు ఆడి మొద్దువాడ కత్తి తయారు చేసుకున్నారు దాన్ని ఈ సత్యమైన మాటను నాలుక మీదేసి మెత్త నూరి నూరి మెత్తగా చేసేస్తుంది మేము దాన్ని వాక్శుద్ధి వల్ల ధ్యానం వల్ల సత్యం మాట వల్ల ఈ తోని ఏమంటే వాళ్ళకి అది అయితే వాళ్ళు దాని మించి ఏం లేదు నీకు మంచిగా అవుతుంది కానీ మంచిగా రావడం అది దానికి భగవంతుడు సహకరించి మాయమక్క మీరు మీరేం చదువుకోలేదా టెన్త్ అంతే ఇక కంప్లీట్ దైవ ఈ దేవుడితో ముడిపడి ఉన్నాను డైరెక్ట్ ఇవాళ కేదార్నాథ్ వెళ్ళిపోయినా అక్కడే ఉన్నాను అక్కడ దైవం ధ్యానం దానివల్ల ఔషధం అది ఒకటి సో కేదార్నాథ్ అసలు ఏం చేశారు ఏంటి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఆరోగ్యం బాగుంటుంది ఒక విధంగా రేపు జరగబోయే ఈరోజు ఏం జరుగుతుంది చెప్పగలం దాని గురించి రేపు జరగబోయేది సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం సర్వం నీళ్ళు పడి ఉంటాయి అప్పుడు ఏదో ఏదో ఒక లేకుండా ఉండదు ధ్యానం వల్ల అన్ని సాధించగలుగుతాం నేను కూడా చేయొచ్చు అందరు చేయవచ్చు కదా ఓపిక అనేది అవసరం దానికి మనం నిలకడ చేయడమే అవసరం దానికి ఏదో పది నిమిషాలు చేసుకుంటూ అది మనసులు నిలబడతాయిగా లేచిపోతుంది అనుకోవద్దు అది కాదు ధ్యానం అంటే ఒకసారి దానికి యాక్జెట్టు వద్దీని ఇంకోసారి దాన్ని నిక్షిరంగా ఉంచాలి ఉంచు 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 స్థిమితంగా తీసుకెళ్ళాలి దాన్ని మనసు నిలకడ అయిపోతుంది అప్పుడు స్థిమితం ఓకే సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు అంటే మెడిసిన్ ఇస్తున్నారు అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు శత్రువుల సమస్యలు కావచ్చు ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు వాటన్నింటికి కూడా మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని ఒక నమ్మకంతో వస్తున్నారు ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు అది స్థలాభోగం ఉంది ఇక్కడ స్థలాభోగం అంటారు దాన్ని ఒక స్థలానికి పోతే మనుషుల మైండ్ తీరు మారిపోతుంది స్థలాభోగం యోగులు సాధులు సత్పురుషులు తీసిన తిరిగినటువంటి జాగా ఇది ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అనమాట ఏది కానీ ఇప్పుడు మేము పంచపాండవులు వరన్న పోతున్నారు పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు భీముని కోపం వచ్చిందంట ఊరికి అర్జునుడి అంటే తిరుగుతుండు కదా ఏం తిరుగుదా అని ఎంట ఇక్కడ రా ఇద్దామని భీముడు అన్న మీదకి మలవాళ్ళు వస్తుంది ఏది మీది మారేయండి అప్పుడే ఆడికి వెళ్ళి అర్జునుడు ఏమనుకో అరే ఏదో ఇసగాడి ఉంది తిరిగి అనుకొని తెలిసిన జ్ఞాని కదా యధిష్ఠుడు ముంగలు జరిగేది భీమ ధర్మరాజు అందరూ ముంగలికి వెళ్ళిపోయారు ముంగలు పోయినాక అప్పుడు అన్నాడు ధర్మరాజు ఏమంటే తమ్మి భీమా ఇక రారా సీత యుద్ధం అన్నాడు పదాడుగులు పోయినాక అన్నది మర్చిపోయాడు అన్న ఏమన్నమో నేను కానీ ఆ కథ మారేసి కాళ్ళ మీద స్థలభోగం ఉంటుంది ప్రతి ఒక్కటి ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది స్థలభోగం ఈ గ్రహాలు కూడా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు అనే ఒక వెంటనే మనం ఆ గ్రహాలు ఎక్కడున్నాయి ఉన్నాయి కనిపిస్తాయి అందరికి మనకు పైన ఈ భూమండలంకి గ్రహాలు ఉన్నాయి అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాయి భూమండలం భూమి అయితే తిరుగుతుంది తన చుట్టూ తను తిరుగుతుంది ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన కొద్దీ ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద ఈ స్థానానికి గురుగ్రహం వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి శని గ్రహాలు వచ్చినప్పుడు శని గ్రహం కలుగుతుంటుంది అంతే తప్ప ఇంకేముండదు ఉండదు మనిషిది స్థలాభోగం ఉంటుంది దీనికి ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్ శుద్ధి ఉంటుంది వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడుతుంది మేము సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలుక కత్తి లేక అది నువ్వు అంటే వాడు బతాడు నువ్వు చచ్చిపోతావు నాయంటే చచ్చిపోతాడు అంతే దాని మించి ఏమి ఉండదు దాంట్లో శుద్ధి అంటారు దాన్ని అంతే శుద్ధి మంత్రం ఉండదు మాయ ఉండదు దాంట్లో ఏ వాక్ శుద్ధి ఇక సత్యం మాట వల్ల ఉప్పు పోషిన ఉండే కత్తి లేక మెత్తగా అయిపోతుంది దానికి అంతే ఇక ఈ అందరికీ ఉన్నదా దానికే లేదా సత్యమైన మాట అనేది ఉందా లేదు ఉప్పు దొడ్డు మూడు అవి మాటకు దొడ్డువాడ కత్తితో ఏం పనిచేస్తాం మనం దొడ్డు దొడ్డువాడ మొద్దువాడ కత్తి తీసుకొని దానికి పోతే గెలుస్తామా అతడి అతని ప్రాణమే పోతుంది కదా అందరితోనే కానీ మొద్దువాడ కత్తిలో ఆడి దొడ్డు దొడ్డు ముచ్చట్లు చెట్లు ఆడి మొద్దువాడ కత్తి తయారు చేసుకున్నారు దాన్ని ఈ సత్యమైన మాటను నాలుకే మీద చేసి మెత్త నూరి నూరి మెత్తగా చేసేస్తాం మేము దాన్ని వాక్శుద్ధి వల్ల ధ్యానం వల్ల సత్యం మాట వల్ల ఈ నాలుకే తో ఏమంటే వాళ్ళకి అది అయితే వాళ్ళు దాని మించి లేదు నీకు మంచిగా అయితే మంచిగా కావడం అది దానికి భగవంతుడు సహకరించి మాయబడి పక్క పక్క చేస్తాడు మీరేం చదువుకోలేదా టెన్త్ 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 అంతే కంప్లీట్ దైవ అంతేపోయి ఈ దేవుడితోటే ముడిపడి ఉన్నా డైరెక్ట్ ఇవ్వ కేదార్నాథ్ తెలియపోయినా అక్కడే ఉన్నాను అక్కడ దైవం ధ్యానం దానివల్లనే ఔషధం అది కొట్టింది సో కేదార్నాథ్లో అసలు ఏం చేశారు ఇన్ని అన్ని సంవత్సరాలు ధ్యానం చేశారు ఓన్లీ ధ్యానం ధ్యానం ఏంటి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఆరోగ్యం బాగుంటుంది ఒక విధంగా రేపు జరగబోయే ఈ రోజు ఏం జరగదు చేసే చెప్పగలం దాని గురించి రేపు జరగబోయేది సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం సర్వం నీళ్ళుపటి ఉంటాయి అప్పుడు ఏదో ఒకటి లేకుండా ఉండదు ధ్యానం వల్ల అన్ని సాధించగలుగుతాం సో నేను కూడా చేయొచ్చు అందరు చేయవచ్చు కదా ఓకే ఓపిక అనేది అవసరం దానికి మనం నిలకడ చేయడమే అవసరం దానికి ఏదో పది నిమిషాలు చేసుకుంటూ అది మనసు లేచిపోతుంటారు కదా అది కాదు ధ్యానం అంటే ఒకసారి దానికి యాక్సిడెంట్ కుదిని ఇంకోసారి దాన్ని నిక్షింగా ఉంచాలి ఉంచు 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 స్థిమితంగా తీసుకెళ్ళాలి దాన్ని మనసు నిలకడ అయిపోతుంది స్థిమితం ఓకే సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు అంటే మెడిసిన్ ఇస్తున్నారు అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు శత్రువుల సమస్యలు కావచ్చు ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు వాటన్నింటికి కూడా మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని ఒక నమ్మకంతో వస్తున్నారు ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు అది స్థలాభోగం ఉంది ఇక్కడ స్థలాభోగం అంటారు దాన్ని ఒక స్థలానికి పోతే మనిషిలో మైండ్ ఓతిరు మారిపోతుంది స్థలాభోగం యోగులు సాధులు సత్పుషులు తీసిన తిరిగినటువంటి జాగా ఇది ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అనమాట ఏది కానీ ఇప్పుడు మేము పంచపాండవులు వరణ్యవాసం పోతున్నారు పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు భీముడి కోపం వచ్చింది అంటే ఊటే అంటే కదా ఏం తిరుగుతాయని రా ఇద్దరు చేస్తామని అంటే భీముడు అన్న మీదకి మలవాళ్ళు వచ్చింది యధిష్ఠుని మీదకి మారేయండి అప్పుడే ఆడికి వెళ్ళి అర్జునుడు ఏమనుకో అరే ఏదో విషగాడి తిరిగిడా అనుకొని తెచ్చిన జ్ఞాని కదా యధిష్ఠుడు ముగలు జరిగారు భీమశ అందరు ధర్మరాజు అందరు ముగ్గుకి వెళ్ళిపోయారు ముగలు కోయలేక అప్పుడు అన్నాడు ధర్మరాజు ఏమంటే తమ్మి భీమా ఇక నారా సీత యుద్ధం అన్నాడు పాజాడుగులు పోయాక అన్నది మర్చిపోయాడు అన్న ఏమన్నమో నేను కానీ ఆ కథ మారేసి కాళ్ళ మీద స్థలభోగం ఉంటుంది అది ప్రతి ఒక్కటి ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఉంటుంది ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది స్థలభోగం ఈ గ్రహాలు గుణంగా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు అనే ఒక పెట్టినాం మనం ఆ గ్రహాలు ఎక్కడున్నాయి ఉన్నాయి కనిపిస్తాయి అందరికి మనకు పైన ఈ భూమండలంకి గ్రహాలు ఉన్నాయి అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నది భూమండలం భూమి అయితే తిరుగుతుంది తన చుట్టూ తను తిరుగుతుంది ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన కొద్దీ ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద ఈ స్థానానికి గురుగ్రహం వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి శని గ్రహాలు వచ్చినప్పుడు శని గ్రహ కలుగుతుంటుంది అంతే తప్ప ఇంకేం ఉండదు మనిషిది స్థలాభోగం ఉంటుంది దీనికి ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్ శుద్ధి ఉంటుంది వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడుతుంది మేము సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలిక కత్తిలేక అది ఇక నువ్వు బతుతావు నాయంటే వాడు భక్తుడు నువ్వు చచ్చిపోతావు ఉన్నాయంటే చచ్చిపోతాడు అంతే దాని మించి ఏమి ఉండదు దాంట్లో వాక్ శుద్ధి అంటారు దాన్ని అంతే శుద్ధి మంత్రం ఉండదు మాయా ఉండదు దాంట్లో ఏ వాక్ శుద్ధి సత్యం మాట వల్ల ఉప్పు పోషణ ఉండే కత్తి లేక మెత్తగా అయిపోతుంది నాలుక అంతే ఇక అందరికీ ఉండదు నాలుక లేదా సత్యమైన మాట అనేది ఉందా లేదు దొడ్డు మూడు అవి మాట దొడ్డు వాట కత్తితోనే పనిచేస్తాం మనం దొడ్డు మొద్దు మొద్దువాట కత్తి తీసుకొని ఇద్దానికి పోతే గెలుస్తామా అతడికి అతని ప్రాణమే పోతుంది కదా అందరితోనే కానీ మొద్దువాడ కత్తిలో అయినాయి దొడ్డు దొడ్డు మూచాట్లు ఆడి మొద్దువాడ కత్తి తయారు చేసుకుంది దాన్ని ఈ సత్యమైన మాటను నాలుక మీద వేసి మెత్త నూరి నూరిని మెత్తగా చేసేస్తాం మేము దాన్ని వాక్శుద్ధి వల్ల ధ్యానం వల్ల సత్యం మాట వల్ల ఈ నాలుకేతో ఏమంటే వాళ్ళకి అది అయితే చూడండి అండి దాని మించి లేదు నీకు మంచిగా అవుతుంది మంచిగా కావడం అది దానికి భగవంతుడు సహకరించి మీరేం చదువుకోలేదా టెన్త్ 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 అంతే ఇక దైవ దైవ్ ఈ దేవుడితోటే ముడిపడి ఉన్నాను డైరెక్ట్ ఇవా కేదార్నాథ్ వెళ్ళిపోయినా అక్కడే ఉన్నాను అక్కడ దైవం ధ్యానం దానివల్లనే ఔషధం అది ఒకటి సో కేదార్నాథ్లో అసలు ఏం చేశారు అన్ని సంవత్సరాలు ధ్యానం చేసే ఓన్లీ ధ్యానం ఏంటి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఆరోగ్యం బాగుంటుంది ఒక విధంగా రేపు జరగబోయేది ఈరోజు ఏం జరుగుతుంది చెప్పగలం దాని గురించి రేపు జరగబోయేది సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం సర్వం నీళ్ళు పట్టి ఉంటే అప్పుడు ఏదో ఏదో ఒకటి లేకుండా ఉండదు ధ్యానం వల్ల అన్ని సాధించగలతాం నేను కూడా చేయొచ్చు అందరు చేయవచ్చు కదా ఓకే ఓపిక అనేది అవసరం దానికి మనం నిలకడ చేయడమే అవసరం దానికి ఏదో పది నిమిషాలు చేసుకుంటూ అది బస్సులో నిలబడతలే లేచిపోతుంది తరుకు అదిగా ధ్యానం అంటే ఒకసారి తీసుకెళ్ళి మనసు నిలకడ అయిపోతుంది ఓకే సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు అంటే మెడిసిన్ ఇస్తున్నారు అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు శత్రువుల సమస్యలు కావచ్చు ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు వాటన్నింటికి కూడా మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుందని ఒక నమ్మకంతో వస్తున్నారు ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు అది స్థలాభోగం ఉంది ఇక్కడ స్థలాభోగం అంటారు దాన్ని ఒక స్థలానికి పోతే మనుషుల మైండ్ మారిపోతుంది స్థలాభోగం యోగులు సాధులు సత్పురుషులు తీసినట్టు తిరిగినటువంటి జాగా ఇది ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అనమాట ఏది కానీ ఇప్పుడు భీము పంచపాండవులు అరణ్యవాసం పోతున్నారు పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు మేము భీముడి కోపం వచ్చిందంటే ఊటే అర్జునుడి అంటే తిరుగుతుండు కదా ఏం తిరుగుతాయని ఎంట్రకి రా ఇద్దరు చెప్తామని అన్నట్టు భీముడు అన్న మీదకి మలవాళ్ళు వస్తుంది ఏది ఇష్టం మీద మారేయండి అప్పుడే వాడికి వెళ్ళి అర్జునుడు ఏమనుకో అరే ఏదో ఉంది తిరిడా అనుకొని తెలిసిన జ్ఞాని కదా యధిష్టరు ముగలు జరిగేది భీమా చే అందరు ధర్మరాజు అందరు ముగలు వెళ్ళిపోయారు ముంగలు పోయినాక అప్పుడు అన్నాడు ధర్మరాజు ఏమంటే తమ్మి భీమా ఇక రారా చేత విద్దాం అన్నాడు ప్రజాడుగు పోయినాక అన్నది మర్చిపోయాము అన్న ఏమన్నామో నేను ఆ కథ వారేసి కాళ్ళ మీద వాడట అంటే స్థలభోగం ఉంటుంది ప్రతి ఒక్కటి ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది స్థలాభోగం ఈ గ్రహాలు కూడా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు అనే ఒక వెంటనే మనం ఆ గ్రహాలు ఎక్కడున్నాయి ఉన్నాయి కనిపిస్తాయి అందరికి మనకు పైన ఈ భూమండలంకి గ్రహాలు ఉన్నాయి అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాయి భూమండలం భూమి అయితే తిరుగుతుంది తన చుట్టూ తను తిరుగుతుంది ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన కొద్దీ ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద ఈ స్థానానికి గురుగ్రహం వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి శనిగ్రహ దిరుగుట్లు వచ్చినప్పుడు శని గ్రహం కలుగుతుంటుంది అంత అంతే తప్ప ఇంకేం ఉండదు మనిషిది స్థలాభోగం ఉంటుంది దీనికి ఇక మీ ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్ శుద్ధి ఉంటుంది వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడుతుంది మేము సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలుయా కత్తి లేక అది నీవు బతుకుతాయి అంటే వాడు బక్తాడు నువ్వు చచ్చిపోతావున్నాయో చచ్చిపోతాడు అంతే దాని మించి ఏమి ఉండదు ఇక దాంట్లో వాక్శుద్ధి అంటారు దాన్ని అంతే వాక్శుద్ధి మంత్రం ఉండదు మాయ ఉండదు దాంట్లో ఏ వాక్శుద్ది ఇక సత్యం మాట వల్ల ఉప్పు పోసిన ఉండే కత్తి లేక మెత్తగా అయిపోతుంది దానికే అంతే ఇక అందరికీ ఉన్నదా దానికే లేదా సత్యమైన మాట అనేది ఉందా లేదు ఉప్పు దొడ్డు ముడ్చేట్లు అవి దొడ్డు పడ్డ కత్తితో ఏం పనిచేస్తాం మనం దొడ్డువాడ బొద్దువాడ కత్తి తీసుకొని ఇద్దానికి కోతి గెలుస్తామా అతడి అతని ప్రాణమే పోతుంది కదా అందరితోనే కానీ మొద్దువాడ కత్తిలో అయ్యి దొడ్డు దొడ్డు మొద్దు మొద్దువాడ కత్తి తయారు చేసుకున్నారు దాన్ని ఈ సత్యమైన మాటను నాలుకేసి మెత్త నూరి నూరి మెత్తగా చేసేస్తుంది మేము దాన్ని వాక్శుద్ధి వల్ల ధ్యానం వల్ల సత్యం మాట వల్ల ఈ నాలుకేతో ఏమంటే వాళ్ళకి అది అయితే అంతే దాని మించి ఏం లేదు నీకు మంచిగా అయితే మంచిగా రావడం అది దానికి భగవంతుడు సహకరించి మాయమీ పక్క పక్కన వేసేస్తాడు మీరేం చదువుకోలేదా టెన్త్ టెన్త్ దైవ్ దేవుడితో ముడిపడి ఉన్నాను డైరెక్ట్ ఇవా కేదార్నాథ్ వెళ్ళిపోయినా అక్కడే ఉన్నాను అక్కడ దైవం ధ్యానం వల్లనే ఔషధం అది ఒకటి సో కేదార్నాథ్ లో అసలు ఏం చేశారు ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఆరోగ్యం బాగుంటుంది ఒక విధంగా రేపు జరగబోయేది ఈరోజు ఏం జరుగుతుంది చెప్పగలం దాని గురించి సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం సర్వం నీళ్ళు పడి ఉంటాయి అప్పుడు ఏదో ఏదో ఒకటి లేకుండా ఉండదు ధ్యానం వల్ల అన్ని సాధించగలుగుతాం నేను కూడా చేయొచ్చు అందరు చేయవచ్చు కదా ఓపిక అనేది అవసరం దానికి మనం నిలకడ చేయడమే అవసరం దానికి ఏదో పది నిమిషాలు చేసుకుంటూ అది బస్సు నిలబడుతున్నాయి లేచిపోతుంది కదా అది కాదు ధ్యానం అంటే ఒకసారి దానికి యాడ్జెట్ కుదిన ఇంకోసారి దాన్ని నిక్షిలంగా ఉంచాలి ఉంచు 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 స్థిమితంగా తీసుకెళ్ళాలి దాన్ని మనసు నిలకడ అయిపోతుంది అప్పుడు స్థిమితం ఓకే సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు అంటే మెడిసిన్ ఇస్తున్నారు అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు శత్రుల సమస్యలు కావచ్చు ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు వాటన్నింటికి కూడా మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని ఒక నమ్మకంతో వస్తున్నారు ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు అది స్థలాభోగం ఉంది ఇక్కడ స్థలాభోగం అంటారు దాన్ని ఒక స్థలానికి పోతే మనుషుల మైండ్ ఒత్తిడి మారిపోతుంది స్థలాభోగం యోగులు సాధులు సత్పుషులు తీసిన తిరిగినటువంటి జాగా ఇది ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అన్నమాట ఏది కానీ ఇప్పుడు మేము పంచపాండవులు అరణ్యవాసం వాసం పోతున్నారు పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు మేము భీముని కోపం వచ్చిందంటే ఊరికి అర్జునుడి అంటే తిరుగుతుండు కదా ఏం తిరుగుదా అని ఎంటరా ఇద్దామని అన్నట్టు భీముడు అన్న మీదకి మలవాళ్ళు వస్తుంది ఏది మీది మారేయండి అప్పుడే ఆడికి వెళ్ళి అర్జునుడు ఏమనుకో అడే ఏదో ఇసగాడి ఉంది తిరిగి అనుకొని తెలిసిన జ్ఞాని కదా యధిష్ఠుడు ముంగలు జరిగేది భీమ అందరు ధర్మరాజు అందరు ముంగలికి వెళ్ళిపోయారు ముంగలుకు పోయినాక అప్పుడు అన్నాడు ధర్మరాజు ఏమంటే తమ్మి భీమా ఇక నారా సీత యుద్ధం అన్నాడు పదాడుగు పోయినాక అన్నది మర్చిపోయాడు అన్న ఏమన్నో నేను కానీ ఆ కథ వారేసి కాళ్ళ మీద వాడట స్థలభోగం ఉంటుంది ప్రతి ఒక్కటి ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది స్థలభోగం ఈ గ్రహాలు కూడా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు అని ఒక పెట్టినా మనం ఆ గ్రహాలు ఎక్కడున్నాయి ఉన్నాయి కనిపిస్తాయి అందరికి మనకు పైన ఈ భూమండలంకి గ్రహాలు ఉన్నాయి అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాయి భూమండలం భూమి అయితే తిరుగుతుంది తన చుట్టూ తను తిరుగుతుంది ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన కొద్దీ ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద ఈ స్థానానికి గురుగ్రహం వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి శని గ్రహాలు వచ్చినప్పుడు శని గ్రహం కలుగుతుంటుంది అంత అంతే తప్ప ఇంకేముండదు మనిషిది స్థలాభోగం ఉంటుంది దీనికి ఇక మీద ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్ శుద్ధి ఉంటుంది వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడుతుంది మేము సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలుక కత్తి లేక అది నీ బతుకుతావున్నాయంటే వాడు బర్తాడు నువ్వు చచ్చిపోతావున్నాయో చచ్చిపోతాడు అంతే దాని మించి ఏమి ఉండదు దాంట్లో వాక్శుద్ధి అంటారు దాన్ని అంతే శుద్ధి మంత్రం ఉండదు మాయ ఉండదు దాంట్లో ఏ వాక్ శుద్ధి ఇక సత్యం మాట వల్ల ఉప్పు పోషి కత్తి లేక మెత్తగా అయిపోతుంది దానికి అంతే ఇక ఈ అందరికీ ఉన్నదా దానికే లేదా సత్యమైన మాట అనేది ఉందా లేదు ఉప్పు దొడ్డు మూడు అవి మాటకు దొడ్డువాడ కత్తితో ఏం పనిచేస్తాం మనం దొడ్డు దొడ్డువాడ మొద్దువాడ కత్తి తీసుకొని దానికి పోతే గెలుస్తామా అతడి అతని ప్రాణమే పోతుంది కదా అందరితో ఉన్నాయి కానీ మొద్దువాడ కత్తిలో ఆడి దొడ్డు దొడ్డు ముచ్చట్లు ఆడి మొద్దువాడ కత్తి తయారు చేసుకున్నారు దాన్ని ఈ సత్యమైన మాటను నాలుక మీదేసి మెత్త నూరి నూరి మెత్త చేసేస్తాం మేము దాన్ని వాక్శుద్ధి వల్ల ధ్యానం వల్ల సత్యం మాట వల్ల ఈ నాలుకే తో ఏమంటే వాళ్ళకి అది అయితే వాడి అంతే ఏం మించి వెళ్ళేది ఇది మంచిగా అయితే మంచిగా రావడం అది దానికి భగవంతుడు సహకరించి మాయబడి పక్క పక్క వేసేస్తాడు మీరేం చదువుకోలేదా టెన్త్ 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 అంతే కంప్లీట్ దైవ అందుకేపోయి ఈ దేవుడితోటే ముడిపడి ఉన్న దైరెక్ట్ ఇవ్వ కేదార్నాథ్ అక్కడే ఉన్నాను అక్కడికి దైవం ధ్యానం దానివల్లనే ఔషధం అది కొట్టింది సో కేదార్నాథ్లో అసలు ఏం చేస్తారు ఇన్ని అన్ని సంవత్సరాలు ధ్యానం చేశారు నాకు ఓన్లీ ధ్యానం ఏంటి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఆరోగ్యం బాగుంటుంది ఒక విధంగా రేపు జరగబోయే ఈ రోజు ఏం జరగతో చేసే చెప్పగలం దాని గురించి రేపు జరగబోయేది సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం సర్వం నీళ్ళు పడి ఉంటాయి అప్పుడు ఏదో ఏదో ఒకటి లేకుండా ఉండదు ధ్యానం వల్ల అన్ని సాధించగలుగుతాం సో నేను కూడా చేయొచ్చు అందరూ చేయవచ్చు కదా ఓకే ఓపిక అనేది అవసరం దానికి మనం నిలకడ చేయడమే అవసరం దానికి ఏదో పది నిమిషాలు చేసుకుంటూ అది మనసు నిలబడతలే లేచిపోతుంది కదా అది కాదు ధ్యానం అంటే ఒకసారి దానికి యాక్జెట్ కుది ఇంకోసారి దాన్ని నిక్షిలంగా ఉంచాలి ఉంచు ఉంచుతూ ఉంచు ఉంచు స్థిమితంగా తీసుకెళ్ళాలి దాన్ని మనసు నిలకడ అయిపోతుంది అప్పుడు స్థిమితం ఓకే సో ఇప్పటిదాకా ట్రీట్మెంట్ గురించే మనం మాట్లాడుకున్నాం సో మీ దగ్గరికి అంటే నేను అంటే ఉదయం నుంచి చూస్తున్నాను చాలామంది అనేక జబ్బులతోటి వస్తున్నారు క్యాన్సరే కాకుండా అన్నిటికీ కూడా మీరు ఇక్కడ ఔషధం ఇస్తున్నారు అంటే మెడిసిన్ ఇస్తున్నారు అది కాకుండా మానసికంగా అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు కుటుంబ సమస్యలు కావచ్చు శత్రువుల సమస్యలు కావచ్చు ఇంకా అనేక విధాలు కూడా చాలామంది వస్తున్నారు వాటన్నింటికి కూడా మీ దగ్గర పరిష్కారం దొరుకుతుంది మీ దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని ఒక నమ్మకంతో వస్తున్నారు ఇదంతా ఎట్లా తెలుస్తుంది మీకు అది స్థలాభోగం ఉంది ఇక్కడ స్థలాభోగం అంటారు దాన్ని ఒక స్థలానికి పోతే మనిషిలో మైండ్ ఒత్తిడి మారిపోతుంది స్థలాభోగం యోగులు సాధులు సత్పురుషులు తీసిన తిరిగినటువంటి జాగా ఇది ఒట్టి జాగాలకు ఇటువంటి స్థానం రాదు కదా కొన్ని స్థానాల్లో అటువంటి జరుగుతుంది అనమాట ఏది కానీ ఇప్పుడు మేము పంచపాండవులు వరన్నవాసం పోతున్నారు పోయేటప్పుడు ఒక స్థానానికి పోయే వరకు భీముడి కోపం వచ్చింది అంటే ఊటే అర్జునుడి అంటే దిగుతుడు కదా ఏం తిరుగుతాయని ఎంట ఇక్కడ రా ఇతం చెప్తామని అంటే భీముడు అన్న మీదకి మలవారి వస్తుంది యధిష్ఠుని మీదకి మారేయండి అప్పుడే ఆడికి వెళ్ళి అర్జునుడు ఏమనుకో అరే ఏదో విషగాడి తిరిగిడా అనుకొని తెచ్చిన జ్ఞాని కదా యధిష్ఠుడు ముగలు జరిగారు భీమశ అందరు ధర్మరాజు అందరు ముగలికి వెళ్ళిపోయారు ముగలు పోయినాక అప్పుడు అన్నాడు ధర్మరాజు ఏమంటే ఇవి తమ్మి భీమాకి రా సీత యుద్ధం అన్నాడు పాజాడుగు పోయినాక అన్నది మర్చిపోయాము అన్న ఏమన్నమో నేను కానీ ఆ గద మారేసి కాలం చేయమని అంటే స్థలభోగం ఉంటుంది అది ప్రతి ఒక్కటి ఒక స్థలంలో యుద్ధాలు జరిగేది ఉంటుంది ఒక స్థలంలో రో రో రోగాలు వచ్చేది ఉంటుంది ఒక స్థలంలో రోగాలు పోయేది ఉంటుంది స్థలభోగం ఈ గ్రహాలు గుణంగా ఈ భూమిని అంటుకొనే ఉన్నాయి కదా గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు అనే ఒక పెట్టినాం మనం ఆ గ్రహాలు ఎక్కడున్నాయి ఉన్నాయి కనిపిస్తాయి అందరికి మనకు పైన ఈ భూమండలంకి గ్రహాలు ఉన్నాయి అవి అవి ఎప్పుడు తిరుగుతూనే ఉన్నది భూమండలం భూమి అయితే తిరుగుతుంది తన చుట్టూ తను తిరుగుతుంది ఆ గ్రహాలు కూడా భూమి తిరిగిన కొద్దీ ఆ గ్రహాలు తిరుగుతుంటాయి మనిషికి కింద ఈ స్థానానికి గురుగ్రహం వచ్చినప్పుడు గురు జ్ఞానం కలుగుతుంది మనిషికి శని గ్రహాలు వచ్చినప్పుడు శని గ్రహ కలుగుతుంటుంది అంతే తప్ప ఇంకేం ఉండదు మనిషిది స్థలాభోగం ఉంటుంది దీనికి ఇతర కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే మాది వాక్ శుద్ధి ఉంటుంది వాక్ అంటే ఎప్పుడు సత్యమే మాట్లాడతాం మేము సత్యం మాట మాట్లాడి మాట్లాడి మెత్తగా అవుతుంది మా నాలిక కత్తిలేక అది ఇక నీవు బతుతావున్నాయంటే వాడు బతాడు నువ్వు చచ్చిపోతావు నాయంటే చచ్చిపోతాడు అంతే దాని మించి ఏమి ఉండదు ఇక దాంట్లో శుద్ధి అంటారు దాన్ని అంతే శుద్ధి మంత్రం ఉండదు మాయా ఉండదు దాంట్లో ఏ వాక్ శుద్ధి సత్యం మాట వల్ల ఉప్పు పోసిన ఉండే కత్తి లేక మెత్తగా అయిపోతుంది నాలుక అంతే ఇక అందరికీ ఉండదు అది లేదా సత్యమైన మాట అనేది ఉందా లేదు దొడ్డు ముచ్చట్లు అవి మాట దొడ్డు వాట కత్తితోనే పనిచేస్తాం మనం దొడ్డువాడ మొద్దువాడ కత్తి తీసుకొని ఇద్దానికి పోతే గెలుస్తామా అతడి అతని ప్రాణమే పోతుంది కదా అందరితోనే కానీ మొద్దువాడ కత్తిలో ఆడి దొడ్డు దొడ్డు ముచ్చట్లు ఆడి మొద్దువాడ కత్తి తయారు చేసుకుంది దాన్ని ఈ సత్యమైన మాటను నాలుగే మీద వేసి మెత్త నూరి నూరిని మెత్తగా చేసేస్తాం మేము దాన్ని వాక్శుద్ధి వల్ల ధ్యానం వల్ల సత్యం మాట వల్ల ఈ నాలుకేతో ఏమంటే అలా కదైతే అయితే చూడండి దాని మించి వెళ్లేదు నీకు మంచిగా అవుతుంది మంచిగా రావడం అది దానికి భగవంతుడు సహకరించి మీరేం చదువుకోలేదా టెన్త్ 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 అంతే ఇక దైవ అందుకే ఈ దేవుడితోటే ముడిపడి ఉన్నాను డైరెక్ట్ ఇవా కేదార్నాథ్ వెళ్ళిపోయినా అక్కడే ఉన్నాను అక్కడ దైవం ధ్యానం దానివల్లనే ఔషధం అది ఒకటి సో కేదార్నాథ్లో అసలు ఏం చేస్తారు అన్ని సంవత్సరాలు ఏంటి ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఆరోగ్యం బాగుంటుంది ఒక విధంగా రేపు జరగబోయేది ఈరోజు ఏం జరుగుతుంది చెప్పగలం దాని గురించి రేపు జరగబోయేది సర్వం తెలుసు తెలుసుకోగలుగుతాం సర్వం నీళ్ళు పట్టి ఉంటాయి అప్పుడు ఏదో ఏదో ఒకటి లేకుండా ఉండదు ధ్యానం వల్ల అన్ని సాధించగలుగుతాం నేను కూడా చేయొచ్చు అందరు చేయవచ్చు కదా ఓకే ఓపిక అనేది అవసరం దానికి మనం నిలకడ చేయడమే అవసరం దానికి